నైస్.
మేము నలుగురు కోడలు ఉన్నాయని అందరికీ ఇది నాకు కొద్దిగా పని ఎక్కువ చెప్పేది అత్తయ్య గారు, నేర్చుకున్నా.
ఆహా, నేర్చుకున్నారు.
అందరు జాబులు వచ్చి హైదరాబాద్ అందరూ వెళ్ళిపోయారు.
ఆ
ఇక ఇక్కడ నేను ఒక్కదాన్ని, నేను నా కొడుకు నా కోడలు నా సార్ వెళ్ళిపోయారు.
ఓకే, మీకు ఎంతమంది పిల్లలు?
ఒక అబ్బాయి ఒక అమ్మాయి
ఒక అబ్బాయి ఒక అమ్మాయి. ఓకే, సో ఆ కొడుకు కూడా ఇక్కడ మీతో పాటే ఉండేసి చూసుకుంటూ వస్తున్నారు మొత్తం అంతా.
ఉంటారు. ఉంటున్నారు ఉంటున్నారు
సో మీరు చూసుకుంటూ వస్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్ ని రెడీగా చేసి ఉంచారా?
నెక్స్ట్ ఎవరు లేరండి, నాకు ఇద్దరు మనవాళ్ళు చదువుకున్నారు, వాళ్ళు జాబ్ తీసుకుంటున్నారు, చేయలేరు ఇక.
ఓకే, మరి నెక్స్ట్ జనరేషన్ ఎవరు చూడాలి?
ఇక కోడలు ఉంది కానీ ఆమె మా చేత కాదు, తర్వాత వాళ్ళ ఇష్టమే కానీ నేను నాకైతే ఇంకా ఐదారు సంవత్సరాలు ఏ బాధ లేదు, భగవంతుడు చల్లగా
అయ్యో అలా అంటే ఎలాగండి, మీరు ఇంకా మేము బ్రాంచ్లు పెట్టాలని మేము అనుకుంటుంటే.
అట్లట్నే నాకు అరవై ఐదు ఏళ్ళు వచ్చింది ఆయన పిల్లలు బాబు ఇద్దరు చదువులు అయిపోతున్నాయి, వాళ్ళ ఇష్టం పెట్టుకుంటే నేను కాదన్న వాళ్ళు చేస్తున్నాయి కానీ
అదేలేండి, ఆ చేస్తారులేండి, నెక్స్ట్ వాళ్ళకే తెలిసి వస్తుంటది.
తెలుస్తుంది. అది
జాబ్ చేయడానికి మీరు ఇంత ఆల్రెడీ ఒక నేమ్ తీసుకొచ్చి పెట్టిన దాన్ని చూసుకోవడానికి ఎంత తేడా ఉంటుందని.
పెట్టాను నాన్న, పెట్టాను నేను.
కాకపోతే ఇంకా అందులో ఏ మార్పు రాకుండా ఆ టేస్ట్ లో గానీ ఆ క్వాలిటీలో గానీ అందులో ఆ అలాగే పట్టు
అత్తయ్య గారు ఎట్లయితే పెట్టింది అట్లాగే పెట్టుకొస్తాను. చాలా మంది అంటారు, అమ్మ అప్పుడులాగా ఇప్పుడు ఉంది, ఎట్లా మెయింటైన్ చేస్తాను ఎట్లా అని చెప్పేసి అని అంటారు నేను అందరూ.
అదే కదా చేస్తున్నారు.